Hi all, this is Sukanya. Welcome to Sukanya competitive world. ఈరోజు మనం చదవాల్సిన టాపిక్స్ వచ్చేసి పాలిటీలో ఈరోజు షెడ్యూల్ కులాలు, ఈ టోటల్ కమిషన్స్ గురించి చదువుదాం ఈరోజు. ఇందులో వచ్చేసి మనకి SC commission, ST commission, BC commission, మహిళా కమిషన్, మైనార్టీ కమిషన్, ఇలా టోటల్ కమిషన్స్, మళ్ళీ జాతీయ కమిషన్లు. ఇందులో మనకి రాష్ట్ర కమిషన్లు, జాతీయ కమిషన్లు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు, minorities and human right commission. ఈ టోటల్ కమిషన్ ఈరోజు కంప్లీట్ చేద్దాం మనం. ఈరోజు కంప్లీట్ చేస్తే నెక్స్ట్ జాతీయ సమైక్యత రేపటితో పాలిటీ కంప్లీట్ చేసేద్దాం. 2-3 డేస్లో పాలిటీ టోటల్ కంప్లీట్ చేద్దాం. ఈరోజు వచ్చేసి మనం చదవాల్సింది షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు సంబంధించిన కమిషన్స్, బీసీ కమిషన్స్. మనకి ఈ కమిషన్స్ ఆర్టికల్స్తో సహా ప్రతిదీ నేర్చుకొని డీటెయిల్గా చదువుకొని వీలైతే షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ షార్ట్ ఎక్కువ చదివి తక్కువ గుర్తుపెట్టుకునేది ఉంటుంది కాబట్టి మనకి ఆ షార్ట్ నోట్స్ చూస్తే సరిపోద్ది. ఆ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు, కమిషన్లో ఉండే సభ్యుల సంఖ్య, కమిషన్కి ప్రజెంట్ అధ్యక్షులు ఎవరు అనేది గుర్తుపెట్టుకుంటే ఇందులో మనకి సరిపోతుంది. ఇంకా డెప్త్గా వెళ్తే ఆర్టికల్స్, ఇంకా దాని గురించి టోటల్గా ఎవరు అపాయింట్ చేస్తారు, ఎవరు తీసేస్తారు, దానికి సంబంధించి టోటల్ డీటెయిల్గా చదువుకోవాలి మనం. తెలంగాణ హిస్టరీలో వచ్చేసి ఈరోజు మనం శాతవాహనులు అనే టాపిక్ గురించి డీటెయిల్గా చదువుకుందాం. సో శాతవాహనుల కాలం నాటి సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక పరిస్థితులు అంటే ఇక్కడ మన శాతవాహనులు చదివేటప్పుడు ఫస్ట్ పొలిటికల్ హిస్టరీ చదవాలి, తర్వాత సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే వాటి గురించి చదవాలి. మనకి ఇక్కడ కవులు, రచనలు, వీటి గురించి, వీరి కాలంలో ఉన్న నిర్మాణాలు టోటల్ మనం ఇక్కడ చదువుకోవాల్సి ఉంటుంది. శాతవాహనుల కాలం గురించి టోటల్ ఈరోజు కంప్లీట్ చేసేద్దాం. ఇందులో నుండి మనకి ఎక్కువ మార్క్స్ వెయిటేజ్ ఉండడం జరుగుతుంది. ఏ ఎగ్జామ్లో చూసినా శాతవాహనుల నుండి క్వశ్చన్ రావడం కనిపిస్తుంది మనకి. సో శాతవాహనుల గురించి డీటెయిల్గా చదువుకోవాలి. సో ఇక్కడ మనకి తెలంగాణ హిస్టరీలో వచ్చేసి శాతవాహనులు, కాకతీయులు, కుతుబ్షాహీలు, అసఫ్జాహీలు, ఇవి నాలుగు వెరీ ఇంపార్టెంట్, ఎక్కువ వెయిటేజ్ ఉండడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకి ఇక్ష్వాకులు, విష్ణుకుండిలు, ఇవి వీటి నుండి తక్కువ వెయిటేజ్ ఉండడం జరుగుతుంది. సో మనం ఎక్కువ వెయిటేజ్ ఉన్న వాటిని ఎక్కువ చదువుకోవడం వల్ల ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి వీలుంటుంది. కాబట్టి తెలంగాణ హిస్టరీలో ఈరోజు మనం చదవాల్సిన టాపిక్ వచ్చేసి శాతవాహనుల గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ చదువుదాం. పాలిటీలో వచ్చేసి మనకి commissions with articles all information ఈరోజు చదవాలి. నెక్స్ట్ రీజనింగ్లో వచ్చేసి ఈరోజు మనం చదవాల్సిన టాపిక్ వచ్చేసి నెక్స్ట్ రీజనింగ్లో వచ్చేసి ఈరోజు వెన్ డయాగ్రామ్ టాపిక్ చూద్దాం. సో when నుండి ఖచ్చితంగా మనకు వస్తాయి కాబట్టి వెన్ డయాగ్రామ్ చూడాలి, శాతవాహనులు చూడాలి అండ్ పాలిటీలో వచ్చేసి కమిషన్స్ చూడాలి. ఈరోజు మనం చదవాల్సిన టార్గెట్ ఇది. ఇవన్నీ కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం. ఒకవేళ నాది కంప్లీట్ అవ్వట్లేదు అని ఉండి డిసప్పాయింట్ అవ్వకుండా దాన్ని నెక్స్ట్ డే కంటిన్యూ చేయండి, పర్లేదు. మనం చదువుతున్నాం, టార్గెట్ పెట్టుకోవడం వల్ల మనం ఎక్కువ చదువుతాం అనే ఉద్దేశంతోనే టార్గెట్ పెట్టుకుంటున్నాం కాబట్టి మనం డిసప్పాయింట్ అయ్యి ఇంకా చదవకుండా ఉండాలనే ఉద్దేశం అయితే ఉండదు. కాబట్టి కొంచెం సిలబస్ని ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటే మనం నెక్స్ట్ రివిజన్కి, బిట్స్ ప్రాక్టీసింగ్కి ఎక్కువ టైం ఉంటుంది అనే ఉద్దేశంతోనే మనం ఎక్కువ టార్గెట్స్ పెట్టుకొని చదవడం జరుగుతుంది. నా కంటెంట్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.